మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగాను ఈరోజు దేవుని మంచి మాటలు అవేంటో చూద్దాం. ఎంత పెద్ద సమస్య అయినా అది దేవునికే అప్పజెప్పు. నువ్వు ఏడిస్తే ఇక్కడ ఎవడు మారడు. కాళ్ళు పట్టుకుంటే ఎవడు మారడు. నీ ప్రేమను వ్యక్తపరిస్తే ఎవడు అర్థం చేసుకోడు. అందరూ నీ యొక్క సెన్సిటివ్ ఏదైతే ఉందో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటూనే ఉంటారు తప్ప ఎవరు మారరు. నువ్వు ఏడ్చి ఏడ్చి ఎందుకు ఆరోగ్యం పాడు చేసుకుంటావు? నీ జీవితం ఎందుకు పాడు చేసుకుంటావు? నీ జీవితాన్ని దేవునికి అప్పగించు. ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా దేవునికే అర్పిస్తే దేవుడు తప్పకుండా నీ మొర వింటాడు. ఆయన నీ బాధను తీరుస్తారు, నీ జీవితాన్ని మారుస్తారు. ఆమెన్.